తలారి, బాగున్నావేమిరా?
ఏం బాగలేక
బాగుండప్ప.
ఇంతవరకు ఎక్కడ వెళ్ళింటివి?
ఉన్నిట్టున్నాడు.
బాత్రూమ్ వచ్చిపోయింట్లేప్ప.
బాత్రూమ్ వస్తే బాత్రూమ్ లేకపోవాలి కానీ ఇక్కడ ఎందుకున్నావురా?
ఆడుందిలే బాత్రూమ్.
బాత్రూమ్ లేదు ఇక్కడ.
ఆ?
ఆడుంది బాత్రూమ్.
ఏయ్,
రెడ్డి గారు,
ఎవడు నీవు?
నేను
ఎందుకు వచ్చావు రాజ్యమునకు?
కష్టాలు
కష్టములా?
కష్టాలు వచ్చినాయి
ఏమి కష్టములరా నీకు ఈ వయసులో?
ఈ వయసులో.
అవును.
బాత్రూమ్ లేక కష్టపడతానాడంటపా.
ఆహా.
పెళ్ళిళ్ళు రెండు పెళ్ళిళ్ళు చేసుకొని కష్టాలు వచ్చినాయి.
ఆ? రెండు పెళ్లిళ్ళు చేసుకునే కష్టం వచ్చిందా? ఇద్దరు భార్యలు వండుకొని అంత కష్టం ఎట్లా వచ్చింది నీకు?
వాళ్ళని సాకద్దేమే.
ఇంత పొడవు ఇంత లావు ఉన్నావు కదా, ఇద్దరు భార్యలను సాకలేక బాధపడుచున్నావు.
అందుకే మీ దగ్గర ఏమైనా పని ఉంటుందేమో అని, మీరు పని ఇస్తే మా పెనాలు సాక్కుంటాము.
ఏం పని వచ్చు?
ఏం పని అయినా చేస్తాను.
ఆ.
క్రికెట్ ఆడతా, తొక్కుడు బిళ్ళ ఆడతా, కబడ్డీ ఆడతా, ఏం పని అయినా చేస్తానప్పా.
ఆహా. ఓహో. ఆ.
అది కూడా ఒంగుడు దూకుడాట, కప్ప దిక్కాట.
ఆ. ఓహో, బాగా చదువుకున్నావు అన్నమాట.
అవును.
నీకు క్రికెట్ ఆడేదొచ్చు, అలాగే తొక్కుడు బిళ్ళ కూడా ఆడేదొచ్చా?
ఆడతా.
ఓహో, సరే.
పా, కుక్కుడు పిల్ల అంటే ఎట్లప్పా?
ఆ?
కుక్కుడు పిల్ల.
తొక్కుడు బిళ్ళ కాదురా, తొక్కుడు బిళ్ళ. తలారి, అదిగాక ఉత్తర దేశం ఓలుగొండ రాజ్యం మాది.
రెడ్డి గారు, అదిని కాక రాజ్యం మీది.
అటువంటి ఓలుగొండ రాజ్యం పరిపాలన చేస్తే నా పేరు రాఘవరెడ్డి అందరు.
అవునుపా.
33 గ్రామములకు మును చూపురెడ్డిగా పేరుగాంచాం.
అబ్బబ్బా,
66 గ్రామ హక్కుదారుడిగా
దారిగా.
ఏమిరా ఓలుగొండ రాజ్యం పరిపాలన చేస్తున్నామురా మేము.
అబ్బా,
అవును.
ఉందా ఎక్క పక్కన ఓకే. అబ్బా,
ఏమిరా అబ్బా అంటావు?
ఏం అన్ని చెప్పేలక
ఆ,
వానికి బుర్ర పని చేయలే.
ఏంది అంత ఉన్నాయి అన్ని ఉన్నాయి అని.
బుర్ర ఏడుంది?
ఇంటికాడ పెట్టినాడంట.
అయితే అయితే కార్లో వస్తానని చెప్పి టూ వీలర్లో వచ్చినారే.
ఆ? లేయ్, కారులో పిలుచుకొచ్చేవాడు సరిలేదు.
అవునా?
ఆ?
ఏమో లేప్ప, పొద్దున్న ఎట్లా చలిగిపోయేది?
ఆ? అదిరా, తిరణాలకు పోతాం కదా సంబరంగా.
అవునులే.
ఇంటికి పోయేటప్పుడు నిద్ర మంపరలో బుద్ధి లేకపోతే తిరణాలు కనిపిస్తుంది చూడు, అట్లే ఇది కూడా.
అట్లా ఏదైనా అయితే కారు తెచ్చుకునేది అన్ని అనుకొని.
అవురా? కారు తెచ్చుకునేది ఏమన్నా మడక్కారు అనుకుంటే లక్షలు పెట్టాలి.
అవునులేప్ప.
అవును.
అన్ని ఉన్నాయి కదా, 33 రాజ్యాలు, మీ పెద్ద రాఘవరెడ్డి కదా, అట్లాంటివన్నీ తెచ్చుకునేది.
అవును. అవును. ఏయ్, కార్లు ఎందుకురా మాకు?
ఇంకేంటుంటాయి?